Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ 32వ భాగాన్ని వినేద్దాం. ఓకే బావా, లొకేషన్ షేర్ చేస్తా అని అనడంతో రామ్ ఫోన్ కట్ చేసి దాత్రి వైపే చూస్తాడు. దాత్రి సీట్లో నిద్రపోతూ కనిపించి నవ్వి నుదుటి మీద ముద్దు పెట్టి దెయ్యం అని ముద్దుగా తిట్టి ప్రశాంత్ పంపిన లొకేషన్కి స్టార్ట్ అవుతాడు. ఒక అరగంట ప్రయాణం తర్వాత ప్రశాంత్ పంపించిన లొకేషన్కి ఆగి దాత్రి బుగ్గ మీద చిటిక వేస్తూ, ఓయ్ ఇంతలా నిద్రపోతున్నావేంటే, లే ఏదైనా తిని ఇంటికెళ్దాం అని అంటాడు. నాకొద్దు బావా, పడుకుంటా, అక్కడ సింహాలు వచ్చేస్తాయి అని భయపడి లేచాను, ఇక్కడ అలాంటివేవీ రావు కదా, పడుకుంటాను ప్లీజ్ అని మత్తుగా అంటుంది దాత్రి. సింహాలు రాకపోతే మాత్రం ఇలా పడుకుంటావా, లేలే లేచి తినేసిపోదాం అని అనేసరికి తప్పక కళ్ళు తెరిచి తొందరగా పదండి, నిద్ర ఆగడం లేదు అని అంటుంది. దాత్రిని చూసి ప్రశాంత్ కాల్ చేసి పక్కనే ఉన్నామని చెప్తాడు. నందుని తీసుకుని రామ్ వాళ్ళ దగ్గరికి వస్తాడు ప్రశాంత్. నలుగురు కలిసి ఫుడ్ తినేసి బయటకు వస్తారు. సరే బావా ఇంకా వెళ్తాను అని అంటాడు ప్రశాంత్ కూడా. ఓకే ప్రశాంత్ బాయ్ అనడంతో దాత్రి కూడా చెప్పి నందుని సైడ్ హగ్ చేసుకుని బాయ్ రా నందు అని తన బైక్ మీద ఇంటికి స్టార్ట్ అవుతాడు ప్రశాంత్. ప్రశాంత్ వెళ్ళిన తర్వాత పదండి వెళ్దాం అని ఇద్దరు కారు ఎక్కిన తర్వాత ఇంటికి స్టార్ట్ అవుతారు. దాత్రి అతి కష్టం మీద నిద్ర ఆపుకుంటూ ఇల్లు రాగానే హమ్మయ్య అని అనుకుని ఫాస్ట్గా కారు దిగేసి లోపలికి వెళ్తూ ఉండగానే రామ్ పిలుపుకి ఆగిపోతుంది. నందు నవ్వుకుని లోపలికి వెళ్ళి నేరుగా తన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద అడ్డంగా పడిపోతుంది. రామ్ వైపు చూసి ఏంటి బావా ఆపేశారు, నాకు నిద్ర వచ్చేస్తుంది అని అంటుంది. అప్పటికే 7 గంటలు అవుతూ ఉండడంతో చుట్టూ చీకటి అలుముకోవడంతో దాత్రిని దగ్గరికి లాక్కొని, నన్ను ఇలా చీకట్లో వదిలేసి వెళ్ళిపోతావా, నీ బావకి చీకటంటే భయం అని అంటాడు. రామ్ వైపు అలానే చూసి, ఏంటి మీరు ప్రతిదీ భయం అంటున్నారు, నాకు ఆ మాత్రం తెలియదనుకోకండి, మీరు అన్నీ అబద్ధాలు చెప్తున్నారని. అంత ధైర్యంగా ఉంటున్నారు, పైగా చీకటంటే భయం అంట, హోవా ఎవరికైనా చెప్తే నవ్వుతారు, పదండి వెళ్దాం అని అంటుంది. రామ్ నవ్వి దా వెళ్దాం, లేట్ అయితే ఇక్కడ పడుకునేలా ఉన్నావు అని అంటూ లోపలికి తీసుకుని వెళ్తాడు. సావిత్రమ్మ గారు అప్పుడే బయటకు వస్తూ రామ్ వాళ్ళని చూసి, వచ్చేసారా, నేను ఇంకా ఆలస్యం అయిపోతుందేమో అనుకున్నాను, సరే ఇద్దరూ చాలా అలసిపోయినట్టున్నారు, వెళ్ళి ఫ్రెష్ అయి పడుకోండి, ఇంతకీ నందు ఎక్కడా అని అంటారు. నందు ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోయిందమ్మమ్మ, నాకు తెలిసి నిద్రపోయి ఉంటుంది. హా సరేలే నువ్వు కూడా వెళ్ళు, నీ ముఖం చాలా డల్లుగా అయిపోయింది అని అంటున్న సావిత్రమ్మ గారిని చూసి పక్కకి చూసేసరికి టేబుల్ మీద దేవి గారు చేసిన చెత్త అంతా కనిపిస్తూ ఉంది. దాత్రి చూస్తున్న వైపే చూస్తున్న రామ్ టేబుల్ మీద ఉన్న బోన్స్ చూసి చిరాగ్గా ఫేస్ పెట్టి, నానమ్మ ఇది మామ్ పనే కదా అని అంటాడు. అవును రామ్, నేను నా ప్లేట్ తినేసి వెళ్ళిపోయాను.
తను తీస్తుంది అనుకున్నాను కానీ ఇలానే చేస్తుందని వదిలేస్తుందని అనుకోలేదు, ఉండు తీసేస్తాను అంది. అయ్యో అమ్మమ్మ నువ్వాగు, అత్తయ్యకి ఏదైనా ఫోన్ వచ్చి ఉంటుంది, అందుకే ఇలా వదిలేశారు, లేదంటే తీసేస్తారు కదా, నేను తీస్తానులే అని రామ్ చూపులు గమనించకుండా ఓని కొంగు నడుము దగ్గర దూపి టేబుల్ మొత్తం క్లీన్ చేస్తూ ఉంటుంది. సావిత్రమ్మ గారు వద్దని చెప్తున్నా వినకుండా తన పని చేస్తున్న దాత్రిని చూసి పిచ్చ కోపం వచ్చి విసురుగా లోపలికి వెళ్ళిపోతాడు రామ్. దాత్రి మొత్తం క్లీన్ చేసి అదే చేత్తో అంట్లు మొత్తం తోమేసి, అమ్మమ్మ ఇప్పుడు మరి ఏం తింటారు, చపాతీ వేయినా అని అంటూ వస్తూ ఉంది. రామ్ మధ్యాహ్నం భోజనం ఆర్డర్ పెట్టాడు కదా, అది అలానే ఉంది, మీ అత్తయ్య మధ్యాహ్నమే పీకల దాకా తింది, ఇప్పుడు ఇంకేం తింటుంది, మీ మామయ్య వస్తే వాడికి నేను ఏదో ఒకటి చేసి పెడతాలే కానీ నువ్వు వెళ్ళు స్నానం చేసి విశ్రాంతి తీసుకో అని చేతిలో తన బట్టల బ్యాగ్ పెడతారు. దాత్రిని చూసి, దాత్రి పొద్దున మీ అత్తయ్య టిఫిన్ చేయలేదా అని అంటారు. అదేంటమ్మమ్మ నేనే ఇచ్చాను, తిన్నారు, ఏమైంది అనుకున్నాను, కావాలని చెప్తున్నావు కదా దేవి, దాత్రి గురించి నువ్వు మారావు ఇంకా అని అనుకుని, ఏం లేదు ఏం లేదు దాత్రి, మధ్యాహ్నం బిర్యానీ ఎక్కువ తింటేను అడిగాను అంతే అని అంటారు. దాత్రి బ్యాగ్ తీసుకుని, హో అవునా సరే అమ్మమ్మ అని మెట్లెక్కి రూమ్లోకి వెళ్ళిపోతుంది. దాత్రి లోపలికి వెళ్ళి బ్యాగ్ పక్కన పెట్టి రామ్ ఎక్కడా కనిపించకపోయేసరికి చుట్టూ చూసి బాత్రూంలో వాటర్ సౌండ్కి హో స్నానం చేస్తున్నారా అని బెడ్ మీద కూర్చుంటుంది. 10 నిమిషాల తర్వాత బయటకొచ్చిన రామ్ దాత్రి వైపు చూడకుండా డ్రెస్ వేసుకుని బెడ్ మీద పడతాడు. బావా నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను అంది. రామ్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి, బావా నేను స్నానం చేయడానికి వెళ్తున్నాను, ఏం మాట్లాడరేంటి అని అంటుంది. రామ్ చాలా సీరియస్గా చూసి, అయితే ఏం చేయమంటావు, వచ్చి వీపు రుద్దమంటావా, పో అవతలకి అని కసురుతాడు. రామ్ సడన్గా సీరియస్ అయ్యేసరికి బిక్కమొహం వేసుకుని, బావా ఏమైంది అని అంటుంది. ఏమైందని అడుగుతున్నావా, సిగ్గులేదు, ఇంకా ఏమైనా గిన్నెలు తోమాల్సి ఉందేమో, వెళ్ళి పాచి పని చేసుకో అని గట్టిగా అంటాడు. రామ్ కోపం అర్థమై, అదేంటి బావా అలా అంటారు, మన ఇంట్లో పని చేయడం తప్పే ఉంది, పాపం అత్తయ్య మర్చిపోయి వదిలేశారు, లేదంటేనా అని అంటున్న దాత్రిని చూసి దవడ పగులుతుంది, ఒక్క ప్లేట్ తీయడానికి అంత ఖాళీ లేకుండా ఉందా మీ అత్తయ్య అని అంటాడు. బావా ఏంటి మీరు ఇలా అంటున్నారు, అత్తయ్య మన పెళ్ళికి కూడా ఒప్పుకున్నారు కదా, మరి మీరెందుకు ఇంకా కోపం చూపిస్తున్నారు అత్తయ్య మీద అంది. రామ్ ఒక్కసారిగా, ఒప్పుకుంటే ఏంటి ఒప్పుకోకపోతే ఏంటిలే కానీ అని అనుకుని, సర్లే తల్లి వెళ్ళు, వెళ్ళి స్నానం చేసి పడుకో, మళ్ళీ మార్నింగ్ తోమాలి వండాలి కదా అని అంటాడు. రామ్ని చూస్తూనే తన డ్రెస్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళి స్నానం చేసి బయటకు వస్తుంది. దాత్రి వచ్చేటప్పటికే రామ్ నిద్రపోతుండడంతో టవల్ పక్కన పెట్టి చిన్న స్టిక్కర్ పెట్టుకుని సోఫా వైపే వెళ్తుంది. రామ్ కళ్ళు మూసుకొని నోరు మూసుకొని ఇక్కడికి రా, నాకు కోపం తెప్పించుకు అని అంటాడు. దాత్రి మూతి తిప్పుకొని ఊరికే కోపం వచ్చేస్తుంది అని గొనుక్కుంటూ రామ్ పక్కన పడుకుని కళ్ళు మూసుకుంటుంది. రామ్ కళ్ళు తెరిచి దాత్రిని దగ్గరికి లాక్కుని, ఏంటి నాకు కోపం వస్తే కన్విన్స్ చేయకుండా మెల్లగా జారుకుంటున్నావు అని అంటాడు.
దాత్రి అలానే చూస్తూ, నా మీద కోపం ఎక్కువసేపు ఉండదని నాకు తెలుసు బావా, అందుకే అని అంటుంది. అందుకే కదా నాకు నచ్చని పనులు చేస్తున్నావు అంటాడు. అదేంటి బావా, తప్పే ఉంది అని అంటున్న దాత్రి నోరు మూసేసి, మూసే, ఇంక చెప్పిందే చెప్పి రిపీట్ చేయకు అని అంటాడు. దాత్రి చేయి తీసి సరే అని కళ్ళు మూసుకుని ఉంటుంది. రామ్ నవ్వుకుని అలిగావా అని అంటాడు. లేదు అని పక్కకు తిరిగి పడుకోవాలని చూసి తన నడుము చుట్టూ ఉన్న రామ్ చేతిని తీయడానికి చూస్తుంది. రామ్ నవ్వుకుని, అంత లేదు దూత, నీ వల్ల కాదు అని మరింత గట్టిగా పట్టుకుని దగ్గరకు లాక్కుని గుండెల మీద పడుకోబెట్టుకుని, నువ్వు రేపటి నుండి అన్ని పనుల్లో ఇన్వాల్వ్ అయినట్టు చూశాను, అక్కడే నీ బుగ్గలు వాయించేస్తా, గుర్తుపెట్టుకో అని అంటాడు. రామ్ వైపు చూసి, ఏం పనులు చేయాలో కూడా మీరే చెప్పండి అని అంటుంది. వంటలు మాత్రమే చేయి, మిగిలిన పనులు మీ అత్తయ్య చేస్తుంది. అయ్యో బావా పాపం అత్తయ్య అని తన మాట పూర్తయ్యేలోపే రామ్ సీరియస్గా చూసేసరికి బుద్ధిగా తల ఊపి సైలెంట్ అవుతుంది. గుడ్ అని దాత్రిని గట్టిగా హత్తుకుని చేతి మీద ముద్దు పెట్టుకుంటూ, బాగా ఎంజాయ్ చేశావా అని అడిగాడు. దాత్రి హుషారుగా, హా బావా, మీరు తీసుకెళ్లిన ఆ రెండు ప్రదేశాలు అసలు ఎంత బాగున్నాయో మాటల్లో చెప్పలేను, అంత బాగున్నాయి అని అంటుంది. దాత్రి ఆనందం చూసి, పెళ్ళైన తర్వాత ఫస్ట్ నైట్ అక్కడే చేసుకుందామా అని కన్ను కొట్టాడు. దాత్రి సిగ్గుపడి, అయ్యో రామా వద్దండి అని గుండెల్లో ముఖం దాచుకుని నవ్వుకుంటూ ఉంటే, ఈ రోజు కాదులే మన ఫస్ట్ నైటు, నువ్వు అలా సిగ్గుపడకు, టెంప్ట్ అవుతాను అని అంటాడు. పోండి బావా అని రామ్ గుండెల్లో హాయిగా నిద్రపోతుంది. రామ్ కూడా దాత్రిని గట్టిగా హత్తుకొని కళ్ళు మూసుకుంటాడు. కిషోర్ గారి కోసం హాల్లోనే ఎదురు చూస్తున్న సావిత్రమ్మ గారికి ఎప్పుడో 10 గంటలకి ఇంట్లోకి వస్తారు కిషోర్ గారు. ఏంటి కిషోర్ ఇంత లేట్ అయింది? వచ్చే దారిలో చిన్న యాక్సిడెంట్ అమ్మా, ట్రాఫిక్ ఆగిపోయింది, మొత్తం క్లియర్ అయ్యేసరికి ఇంత టైం పట్టింది. అయ్యో అవునా, ఏం జరిగిందో, ఎవరికైనా దెబ్బలు తగిలాయా? ఏమో తెలీదమ్మా, నాకు సరిగ్గా కనిపించలేదు, కానీ బైక్ వాడంట స్పీడ్గా వచ్చేసి ఒక అమ్మాయిని గుద్దేశాడంట, అది మాత్రమే తెలిసింది. ఏంటోలే కిషోర్, ఈ కాలం పిల్లలకి చేతిలో ఉంటే బండి ఉంటే భూమి మీద ఆగడం లేదు. సర్లే నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, ఏమైనా చేసి పెడతాను. దాత్రి నీ కొడుకు బయటికి తీసుకుని వెళ్ళి ఇదిగో ఇంతకు ముందే వచ్చారు, అందుకే ఇంట్లో వంట చేయలేదు, బయట నుండి తెప్పించాడు రామ్. హో అవునా, నాకు ఆకలి లేదులేమ్మా, కొంచెం పాలు ఇవ్వు చాలు అన్నాడు. అలాగే నువ్వు స్నానం చేసిరా ఇస్తాను. సరే అని కిషోర్ గారు రూమ్లోకి, సావిత్రమ్మ గారు కిచెన్లోకి వెళ్తారు. కిషోర్ గారు రూమ్లోకి వెళ్ళి అలసటగా ఉండడంతో ఫాస్ట్గా స్నానం చేసి సావిత్రమ్మ గారిచ్చిన పాలు తాగి నిద్రలోకి జారుకుంటారు. తెల్లవారైంది. ఎప్పటిలాగే నిద్రలేచి పనులు పూర్తి చేసి హాల్లో కూర్చొని ఉండగా అప్పుడే లేచి బయటికి వస్తారు దేవి గారు. తన డ్రామా మళ్ళీ మొదలు పెడుతూ, అమ్మా దాత్రి కొన్ని మంచినీళ్ళు ఇవ్వమ్మా, అసలు చాలా నీరసంగా ఉంది, నడవలేకపోతున్నాను అని అంటారు. దాత్రి కంగారు పడిపోతూ, అయ్యో ఏమైంది అత్తయ్య, ఎందుకు నీరసంగా ఉంది మీకు అని అంటుంది. తెలియదు దాత్రి, చాలా నీరసంగా ఉంది, మీరు ఇలా కూర్చోండి, నేను మీకోసం కాఫీ తీసుకుని వస్తాను అని దేవి గారిని సోఫాలో కూర్చోబెట్టి కిచెన్లోకి వెళ్ళి స్ట్రాంగ్ కాఫీ తీసుకుని వస్తుంది.
Thanks Dhatri అని కాఫీ తాగేసి టిఫిన్ ఏం చేస్తున్నావు దాత్రి అని అంటారు. సాంబార్ ఇడ్లీ అత్తయ్య. అవునా, తొందరగా పెట్టేయి తినేస్తాను. హా సరే అత్తయ్య అంటుంది. దాత్రి పెట్టిన టిఫిన్ తింటూ ఉండగానే పైనుండి కిందికి వస్తూ ఉంటాడు రామ్. రామ్ని చూడగానే చిన్నగా సిగ్గుపడుతున్న దాత్రిని చూసి, ఏం హొయిలిపోతున్నావే, ఇలా మెలుకలు తిరిగితే నా కొడుకు నీ బుట్టలో వేసుకున్నావు అనుకుంటా అని తిట్టుకుంటూ ఉంటారు. దాత్రిని చూసి కన్ను కొట్టి దేవిగారి పక్కన కూర్చుంటున్న రామ్ని చూసి నోరెళ్ళబెట్టి దేవిగారి వైపే చూసి వాళ్ళని చూడలేదని కంగారు తగ్గించుకుంది. రామ్ వైపు చిరుకోపంగా చూసి, అత్తయ్య ఇంకో ఇడ్లీ వేయినా అని అడుగుతుంది. వద్దులే దాత్రి, మీ బావకు పెట్టు. హా సరే అత్తయ్య అని రామ్ వైపు చూసి టిఫిన్ తింటారా బావా అని సైగ చేస్తుంది. ఇప్పుడొద్దు, నువ్వే తర్వాత తినిపించు అని అలానే సైగ చేస్తున్న రామ్ని చూసి చిన్నగా నవ్వి సిగ్గుపడుతుంది దాత్రి. వీళ్ళిద్దరి మోగభాషలు చూసి దేవి గారికి ఒళ్ళు మండి ఫాస్ట్గా టిఫిన్ చేసేసి నువ్వు తిను రామ్ అని అంటారు. తింటానులే మామ్, తిను మరి అని ప్లేట్లో పెడుతూ ఉండగానే దేవి గారు ఫోన్ మోగి చిరాగ్గా ఫేస్ పెట్టుకుని, ఛ కరెక్ట్ టైంకే వస్తాయి దిక్కుమాలిన ఫోన్లు అని తిట్టుకుని దాత్రి రామ్కి టిఫిన్ పెట్టు అని లోపలికి వెళ్ళిపోతారు. రామ్ నవ్వుకుని, ఎందుకు మామ్ అంత చిరాకు పడిపోతున్నావు, నేను నీ కోడలు ముచ్చట్లు పెట్టుకొని తినడం నీకు ఇష్టం లేదు కదా, అందుకే ఇలా చిరాకు పడుతున్నావా, పడు పడు పర్లేదు అని అనుకుని దాత్రి వైపు చూసి రూమ్లో తినిపిస్తావా లేదంటే ఇక్కడైనా పర్వాలేదు అని అంటాడు. నేను తినిపించను, మీరే తినండి, అది కూడా ఇక్కడే అంటుంది. తినిపించవా అయితే నాకొద్దులే, నేను తినిపిస్తే మాత్రమే దెయ్యంలా తింటావు కదే, నేను అడిగితే పెట్టనంటావా, ఇప్పుడు నువ్వు తినిపిస్తానన్నా నాకొద్దు అని కోపం వచ్చినట్టు నటించి సీరియస్గా చూసి స్టెప్స్ ఎక్కి రూమ్లోకి వెళ్ళిపోతాడు. రూమ్లోకి వెళ్ళిన రామ్ని చూసి అయ్యో బావకి మళ్ళీ కోపం వచ్చింది, ఎందుకే ప్రతిసారి బావకి కోపం తెప్పిస్తున్నావు, పాపం తినిపించు అని నోరు తెరిచి అడిగారు. ఏదో ఒకటి చెప్పకుండా పెట్టను అనేసావు, ఇప్పుడు మళ్ళీ తినిపిస్తా అంటే సరే అంటారా అని తనని తాను తిట్టుకొని టిఫిన్ ప్లేట్ పట్టుకుని రామ్ రూమ్ వైపే అడుగులు వేస్తుంది. దాత్రి వస్తుందని ముందే తెలిసి కోపం వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ఫాస్ట్గా వేరే షర్ట్ వేసుకుని బయటికి వెళ్తున్నట్టు చేస్తాడు. రామ్కి అడ్డంగా నించుని బావా టిఫిన్ చేయండి అని అంటుంది. అవసరం లేదు అని ముందుకెళ్తున్న రామ్ని చూసి ప్లేట్ పక్కన పెట్టేసి వెనక నుండి హత్తుకొని, బావా సారీ, హాల్లో పెట్టను అనబోయి పెట్టను అనేసాను, ప్లీజ్ అర్థం చేసుకోండి అని అంటుంది. దాత్రిని వదిలించుకుని ముందుకు తిరిగి, అంత ఇబ్బంది ఎందుకులే మేడం, మాకు చేతులు కాళ్ళు ఉన్నాయి, బయటికి వెళ్ళి తింటాంలే అని అంటాడు. బావా బయటికి ఎందుకు వెళ్ళడం, వద్దు వెళ్ళకండి ప్లీజ్, ఇంకెప్పుడు ఇలా అనను ప్లీజ్, ఈ ఒక్కసారికి వదిలేయండి అంటుంది. దాత్రి వైపు చూసి సర్లే ఈ ఒక్కసారికి వదిలేస్తున్నాను, నెక్స్ట్ టైం ఇలాంటి ఆన్సర్ ఇచ్చావో అక్కడే అయిపోతావు అని అంటాడు.
అనను అని రామ్ని సోఫాలో కూర్చోబెట్టి తన పక్కన కూర్చొని ఇడ్లీ సాంబార్లో ముంచి స్పూన్తో రామ్ నోటి దగ్గర పెడుతుంది. రామ్ అలానే చూస్తూ ఉండేసరికి, బావా ఇది చేత్తో పెట్టడం కుదరదు కదా, అందుకే ఇలా స్పూన్తో పెడుతున్నాను, లేదంటే ఇలా చెయ్యను కదా అని అంటుంది. రామ్ నవ్వుకుని దాత్రి పెడుతున్న టిఫిన్ని తింటూ, ఇప్పుడు నేనేమన్నానని అని అంటాడు. అనలేదులే, ముందే చెప్పేస్తున్నాను, ఈ తెలివికి ఏం తక్కువ లేదులే కానీ అని అంటూ దాత్రి చేతిలో నుండి స్పూన్ తీసుకుని ఇడ్లీ సాంబార్లో డిప్ చేసి దాత్రి నోటి దగ్గర పెడతాడు. నేను తర్వాత తింటాను బావా అని అనేలోపే రామ్ నోట్లో కుక్కేసరికి సైలెంట్గా తిని కాఫీ తీసుకురానా అని అడుగుతుంది. వద్దు, బయటికి వెళ్ళాలి, ఈ రోజు నుండి ఇంకా బిజీగా ఉంటాను అని దాత్రి చేతిలో న్యూ మొబైల్ పెట్టి మధ్యలో కాల్స్ చేస్తూ ఉంటా, దగ్గరే పెట్టుకో, వెంటనే కాల్ ఆన్సర్ చేయలేదో తోలు తీస్తా అని అంటాడు. చేస్తాను బావా అని ముద్దుగా అంటున్న దాత్రిని చూసి, ఎలా చేస్తావు బావా, ఫోన్ రూమ్లో వదిలి తమరి కిచెన్ చుట్టూ తిరుగుతూ ఉంటారు కదా, అందుకే ముందే చెప్తున్నాను, అర్థమైందా అని అంటాడు. దాత్రి నవ్వి వెంటనే లిఫ్ట్ చేస్తాను బావా అని అంటుంది. ఓకే గుడ్ అని టైం చూసుకుని సరే బాయ్ అని సోఫాలో నుండి లేస్తాడు. ఓకే బావా జాగ్రత్తగా ఉండండి, మధ్యాహ్నం భోజనానికి ఇంటికొచ్చేయండి అంటుంది. వస్తానులే కానీ ఏదైనా ఇస్తే వెళ్తాను అని అంటున్న రామ్ని చూసి కాఫీ ఇవ్వనా బావా అని అడుగుతుంది. దాత్రి వైపు చూసి ఫాస్ట్గా దగ్గరికి లాక్కుని అంతే ఫాస్ట్గా పెదవులను బంధించి నెమ్మదిగా వదిలి, ఏదైనా అంటే ఇది, కాఫీలు టీలు కాదు అని నెత్తి మీద మొట్టి బాయ్ అని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. దాత్రి నవ్వుకుని ప్లేట్స్ తీస్తూ ఉంటుంది. రామ్ కిందికి వెళ్ళేసరికి అప్పటి వరకు అటు ఇటు తిరుగుతూ హుషారుగా ఉన్న దేవిగారు రామ్ని చూడగానే ముఖం నీరసంగా పెట్టేసి ఓపిక లేనట్టు సోఫాలో కూర్చుండిపోతారు. రామ్ గమనిస్తూనే దేవిగారి దగ్గరికి వెళ్ళి, మామ్ చిన్న వర్క్ ఉంది, బయటికి వెళ్తున్నాను అని అంటాడు. అలాగే రామ్, ఒక్క మాట రామ్, నువ్వు వచ్చేటప్పుడు నాకు కొంచెం మోషన్స్ తగ్గడానికి ట్యాబ్లెట్లు తీసుకుని వస్తావా, అలానే వామిటింగ్స్ ఆగడానికి కూడా అని అంటారు. అదేంటి ఇప్పటిదాకా బాగానే ఉన్నా కదా, సడన్గా ట్యాబ్లెట్లు అడుగుతున్నావేంటి? రామ్ వైపు చూసి, ఏమో రామ్, దాత్రి పెట్టిన ఇడ్లీ సాంబార్ తిన్న దగ్గర నుండి ఇలా అవుతుంది, కడుపు మొత్తం పాడైపోయింది అని అంటాడు. ఓ ఇప్పుడు ఇదా ప్లాను అని అనుకుని, టిఫిన్ నేను కూడా చేశాను కదా మామ్, నేను బాగానే ఉన్నాను కదా, నీకెందుకు ఎఫెక్ట్ అయింది అని అంటాడు. ఏమో నాకేం తెలుసు రామ్, బహుశా నీ ప్లేట్లో మోషన్స్ ట్యాబ్లెట్ కలపలేదేమో, నాకు కలిపేసిందే అనుకుంటా, అందుకే తిన్న దగ్గర నుండి ఇలా అయిపోయాను. రామ్కి ఒక్కసారే కోపం పెరిగి, ఎందుకు ఇలా అంటున్నావు మామ్, ప్రత్యేకించి నీ ప్లేట్లో మోషన్ ట్యాబ్లెట్ కలుపుతుందా అది అని అంటాడు. ఏమో నాకేం తెలుసు రామ్, నా మీద కోపంతో ఇలా చేసింది అనుకోవచ్చు కదా, ఎంత నేను మీ ప్రేమ ఒప్పుకున్నా దాత్రికి నా మీద కోపం కొంచెమైనా ఉంటుంది కదా, అందుకే ఇప్పుడు నీ అండ చూసుకుని నన్ను ఇలా టార్చర్ పెట్టాలని చూస్తుంది అనుకుంటా.
అవునా మామ్, అంటే ఇదంతా అది కావాలని చేస్తుందంటావా? రామ్ మాట విని హ్యాపీ అయిపోతూ, ఇదంతా కావాలని చేస్తుంది దాత్రి, నువ్వేమో చెప్తే నమ్మడం లేదు, ఒక్కసారి మీ మామ్ మాట నమ్ము రామ్, దాత్రి పైకి ఇలా కనిపించినా అది చాలా చెడ్డ మనిషి అని అంటారు. అయితే నేను నీ మాట నమ్ముతాను మామ్, నువ్వు కంగారు పడకు, దానికి ఇంకొక ఛాన్స్ ఇస్తాను, అప్పుడు కూడా నేను ఇలాగే బాధపడితే మాత్రం ఊరుకోను, సరేనా? నేను ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు నీకు ట్యాబ్లెట్లు తీసుకుని వస్తాను, ఈలోపు రెస్ట్ తీసుకో మామ్ అంటాడు. అలాగే రామ్, ఈ మామ్ని నమ్మావు అది చాలు అని అంటున్న దేవి గారిని చూసి సైడ్ స్మైల్ ఇచ్చుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు. రామ్ని చూసి, దాత్రి అయిపోయావే, నా కొడుకు నా మాట నమ్మేశాడు, తొందరగా బట్టలు సర్దేసుకో, మొన్న వెళ్ళిపోతాననే కదా నేను డ్రామా చేసి నా కొడుకుని నీ వైపు లాగేసుకున్నా, ఇప్పుడు వాడే నిన్ను బయటికి గెంటేస్తాడు, అయిపోయావులే, ఇంకొక ఛాన్స్, నేను ఎలాగోలా వాడి ముందు ఇరికించేస్తా అని ఫుల్ హ్యాపీ అయిపోయి టీవీ ఆన్ చేసుకుని సాంగ్స్ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. దాత్రి కిందకొచ్చి టీవీ చూస్తున్న వాళ్ళ అత్తయ్యని చూసి, అత్తయ్య నందు బయటకొచ్చిందా అని అడుగుతుంది. నాకేం తెలుసు అని అనబోయి మళ్ళీ వెంటనే నార్మల్గా, ఇంకా రాలేదు దాత్రి, పడుకునే ఉంది అనుకుంటా, వెళ్ళి లేపు పోని అని అంటారు. సరే అత్తయ్య అని నందు గదిలోకి వెళ్ళేలోపే సావిత్రమ్మ గారు బయటకొచ్చి, దాత్రి నేను అలా గుడికి వెళ్ళొస్తాను అని అంటారు. సరే అమ్మమ్మ తొందరగా వచ్చేయ్ అని అంటున్న దాత్రిని చూసి నవ్వి బయటికి వెళ్ళేలోపే దేవి గారు ఒక్కసారే కడుపు పట్టుకుని, ఇదేంటి సరదాగా చెప్తే నిజంగా కడుపు తేడాగా ఉంది అని పరుగున రూమ్లోకి పరుగు తీస్తారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూమ్లో తెలియచేయండి. Thank you for listening.